Hi viewers, good evening. DSC content TH Creations, 8th class Social studies geography lesson 2 part 3 భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు పాఠ్యాంశం నుంచి కొన్ని పాయింట్స్ని డిస్కస్ చేద్దాం. నీరు ఒక ముఖ్యమైన పునరుత్పాదక సహజ వనరు. భూమి ఉపరితల నాలుగింట మూడు వంతులు నీటిచే కప్పబడి ఉంది. దాదాపు 350 మిలియన్ సంవత్సరాలకు పూర్వమే మహాసముద్రాల నుండి జీవము ఉద్భవించింది. ఈనాటికి మహాసముద్రాలు భూమిపై మూడింట రెండు వంతులు ఆక్రమించి అనేక రకాల మొక్కలు, జంతువులకు ఆధారముగా ఉన్నాయి. మంచినీరు భూమిపై కేవలం 2.7% మాత్రమే ఉంది. ఈ నీటిలో దాదాపు 70% అంటార్కిటికా, గ్రీన్లాండ్ పర్వత ప్రాంతాలలో మంచు పలకలు హిమనీ నదాల రూపంలో ఉంది. భూమిపై నీటి పరిమాణం స్థిరముగా ఉంటుంది. భూమిపై నీటి పరిమాణం స్థిరముగా ఉంటుంది. మహాసముద్రాలు భూమిపై గల నీరు బాష్పీభవనము, అవపాతము, ఉపరితల ప్రవాహము అనే ప్రక్రియ ద్వారా తిరిగి భూమిని చేరుకుంటూ ఉంటుంది. దీనిని నీటి చక్రము అంటారు. 1975వ సంవత్సరంలో ఒక మనిషి యొక్క సగటు నీటి వినియోగం 3850 క్యూబిక్ కిలోమీటర్ సంవత్సరము. అంటే ఇది ఇప్పుడు 2000 సంవత్సరం నాటికి 6000 క్యూబిక్ కిలోమీటర్ సంవత్సరంకి పెరిగింది. బొట్టు బొట్టుగా కారే ఒక నీటి కుళాయి వల్ల సంవత్సరానికి 1200 లీటర్ల నీరు వృధా అవుతుంది.
పెరుగుతున్న జనాభాకి అనుగుణముగా ఆహార, వాణిజ్య పంటల కోసం పెరుగుతున్న డిమాండ్, పట్టణీకరణ, పెరుగుతున్న జీవన ప్రమాణాల వలన మంచినీటి కొరత ఏర్పడుతున్నది. సౌరాష్ట్ర ప్రాంతంలోని అమ్రేలీలో ఉన్న 1,25,000 మంది జనాభా దాదాపు అందరూ దగ్గరలోనే తాలూకా కేంద్రాలలోని నీటి మార్కెట్లలో నీటిని కొనుగోలు చేస్తారు. ఆఫ్రికా, పశ్చిమ ఆసియా, దక్షిణ ఆసియా, పశ్చిమ USA, వాయువ్య మెక్సికో, దక్షిణ అమెరికాలలో కొంత భాగం, ఆస్ట్రేలియా మంచినీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. అడవులు, ఇతర వృక్ష సంపద ఉపరితల నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించడం వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయి. అడవులు, ఇతర వృక్ష సంపద ఉపరితల నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించడం వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయి. వ్యవసాయ కాలువల సరైన నిర్వహణ ద్వారా నీటి వృధాని అరికట్టవచ్చు. వ్యవసాయ కాలువల సరైన నిర్వహణ ద్వారా నీటి వృధాని అరికట్టవచ్చు. బిందు సేద్యము ద్వారా నీరు ఆవిరైపోవడము, ఇంకిపోవడము తగ్గుతుంది. ఈ పద్ధతి నీరు ఎక్కువగా ఆవిరయ్యే ఉష్ణ ప్రాంతాలలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బిందు సేద్యం ద్వారా నీరు ఆవిరైపోవడం, ఇంకిపోవడం తగ్గుతుంది. ఈ పద్ధతి నీరు ఎక్కువగా ఆవిరయ్యే ఉష్ణ ప్రాంతాలలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. భవిష్యత్ అవసరాల కోసం ఇంటి పైకప్పు నుండి పడే వర్షపు నీటిని సేకరించి నిల్వ చేయడం ఒక మంచి పద్ధతి. 2 గంటల పాటు కురుస్తున్న ఒక వర్షం వల్ల ఒకేసారి 8,000 లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు. సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు అన్నీ శిలావరణము, జలావరణము, వాతావరణములతో కలిగి ఉన్న జీవావరణములో భాగముగా ఉంటాయి. జీవావరణములోని ప్రాణులన్నీ పరస్పర సంబంధము కలిగి ఒకదానిపై మరొకటి ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. దీనినే పర్యావరణ వ్యవస్థ అంటారు. జంతువులు, పక్షులు, కీటకాలు, జలచరాలు అన్నీ వన్యప్రాణులే. తేనెటీగలు వంటి కీటకాలు తేనెను ఇస్తాయి. పర్యావరణ వ్యవస్థను నిలబెట్టే కారకాలుగా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. రాబందులు వంటి పక్షులు చనిపోయిన జంతువులను తినే ఆరోగ్య కార్యకర్తలు. జంతువులు చిన్నవైన పెద్దవైన పర్యావరణ సమతుల్యతలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. సహజ వృక్ష సంపద ప్రధానముగా ఉష్ణోగ్రత, తేమపై ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో వృక్ష సంపద ప్రధానముగా అడవులు, గడ్డి భూములు, పొదలు, టండ్రాల వంటి అనేక రకాలుగా వర్గీకరించబడ్డాయి. తేమ తక్కువగా ఉన్న ప్రాంతాలలో వృక్షాల పరిమాణము, సాంద్రత తక్కువగా ఉంటుంది. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీకు అన్ని నోటిఫికేషన్లు అందజేయబడతాయి. Thank you very much.